అది ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాల ఎనిమిదో తరగతి గది. విద్యార్థుల్లో ఓ బాలిక నీరసంగా ఉన్నట్లు కనిపించింది. తొమ్మిదో తరగతి చదువుతున్న రైతు కుటుంబానికి చెందిన మరో అమ్మాయికి పంటల క్రయ విక్రయాలు ఎలా చేస్తారో, పంట పెట్టుబడి కోసం బ్యాంకర్లను ఎలా సంప్రదించాలో తెలియదు. మరో బాలిక తరగతి గదిలో బోర్డు మీద టీచర్ రాసే అక్షరాలు కనిపించక ఇబ్బంది పడేది. ఇలా ఎన్నో విధాలుగా సతమతమయ్యే విద్యార్థులు తమ సమస్యలను బయటకు చెప్పకపోవడంతో ఆత్మన్యూనతాభావానికి దారితీస్తున్న ఘటనలు ఎన్నెన్నో. మరి దీని పరిష్కారం లేదా అంటే ఎందుకు లేదు, ఉంది అంటున్నారు నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్. ఆమె ఆలోచనలో పుట్టుకొచ్చిందే బాల్ శక్తి. ఇంతకీ ఆ కార్యక్రమం ఫలితం ఏంటి, విద్యార్థుల మనోగతం ఏమిటి, ఒకసారి పరిశీలిద్దాం.
రాష్ట్రంలో నిర్మల్ జిల్లాకు ఓ ప్రత్యేకత ఉంది. చదువుల తల్లి సరస్వతీమాత ఈ జిల్లాలోనే కొలువై ఉంది. గలగలాపారే గోదారమ్మ జిల్లా సరిహద్దుల వెంటే వెళుతోంది. ఖండాంతర ఖ్యాతిగాంచిన కొయ్యబొమ్మలకు పెట్టింది పేరు. అంతెందుకు, స్వాతంత్ర్యానికి పూర్వమే బ్రిటిష్ వారి దౌర్జన్యానికి ఎదురు నిలిచిన రామ్జీ గోండ్ సహా వెయ్యి మంది ఆదివాసీలను ఉరితీసిన వెయ్యి ఉరుల మర్రి నిర్మల్ ప్రాంతంలోనిదే. అంతటి ప్రాధాన్యత కలిగింది నిర్మల్ జిల్లా. ఏడాదిన్నర కిందట నిర్మల్ జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన అభిలాష అభినవ్ను బాలికల రెసిడెన్షియల్ పాఠశాలలో చదువుతున్న పేద మధ్యతరగతి విద్యార్థుల దయనీయ స్థితి కదిలించింది. వివిధ అనారోగ్య సమస్యలు సహా నీరసంతో బాధపడుతున్న ఆ విద్యార్థులను చూసి అందరిలా అయ్యో పాపం అని జాలిపడకుండా కలెక్టర్గా బాధ్యతతో ఓ కార్యాచరణకు శ్రీకారం చుట్టాలనే ఓ ఆలోచన ఆమెలో చిగురించింది. విద్యార్థుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం, విద్యా నైపుణ్యాలను పెంచాలన్న ఆలోచనలోంచి పుట్టుకొచ్చిందే బాల్ శక్తి కార్యక్రమం. బాల్ శక్తిలో నాలుగు పిల్లర్లు అంటే నాలుగు అంశాలతో ముడిపడి ఉంది. అందులో ఒకటి బాలికల ఆరోగ్య అక్షరాస్యత, రెండోది ఆర్థిక అక్షరాస్యత, మూడోది నైపుణ్యాభివృద్ధి, నాలుగోది సామాజిక పర్యటనలు. ఈ నాలుగు అంశాలపై నిర్మల్ జిల్లాలోని ప్రభుత్వ బాలికల రెసిడెన్షియల్ పిల్లల్లో అవగాహన పెంపొందించే లక్ష్యంతో రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై బాల్ శక్తి కార్యక్రమాన్ని చేపట్టారు. తొలి విడతగా జిల్లాలోని ప్రభుత్వ పరిధిలోకి వచ్చే యాభై ఏడు వసతి గృహాల్లో ఆరు నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే ఇరవై వేల ఎనభై రెండు బాలికలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. ఇందులో ప్రత్యేకంగా పద్నాలుగు వేల ఇరవై నాలుగు మంది బాలికల్లో రెండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు మంది విద్యార్థులకు రక్తహీనత, కంటిచూపు మందగించటం, అధిక తక్కువ బరువు కలిగి ఉండటం, ఆత్మన్యూన్యత లాంటి వివిధ కారణాలతో బాధపడుతున్నట్లు వెల్లడైంది. వారందరికీ హెల్త్ ప్రొఫైల్ చేసి ఇవ్వటమే కాకుండా నెల నెలా ఆరోగ్య పరీక్షలు నిర్వహించే బాధ్యతలను వైద్య శాఖ నిర్వహిస్తోంది.
అన్ని పిల్లలకి హెల్త్ ప్రొఫైల్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఆ హెల్త్ ప్రొఫైల్లో వాళ్ళ ఒక డీటెయిల్ హిస్టరీ, వాళ్ళు ఇంతకుముందు దేనికోసం మందులైనా వాడారా, లేకపోతే వాళ్ళు ఆస్తమా కానీ, థైరాయిడ్ కానీ, ఫిట్స్ కానీ, వేరే ఏదైనా ప్రాబ్లంకి వాళ్ళు మందులు వాడడం కానీ, లేకపోతే వాళ్ళు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా తెలుసుకోవడం జరిగింది. హైజీన్ మెయింటైన్ చేయడం కానీ, దాని గురించి కూడా హెల్త్ అవేర్నెస్ కానీ క్రియేట్ చేయడం జరిగింది. వాళ్ళకి స్క్రీనింగ్లో మనకి హైట్, వెయిట్, బిఎంఐ, హెచ్బి ఇవన్నీ మేము చెక్ చేయడం జరిగింది ప్రతి రెసిడెన్షియల్ స్కూల్స్కి నిర్మల్లో ఉన్న. ఇందులో ఎవరికైతే రక్తం తక్కువ ఉన్నదో వాళ్ళకి మైల్డ్, మోడరేట్, సివియర్ అనీమియాలో క్లాసిఫికేషన్ చేయడం జరిగింది. ఆ మైల్డ్, మోడరేట్, సివియర్ అనీమియా కేసెస్కి ఐఎఫ్ఏ టాబ్లెట్స్ ఇవ్వడం కానీ, లేకపోతే మళ్ళీ స్పెషలిస్ట్ దగ్గర కన్సల్టేషన్ చేసి వాళ్ళకి అనీమియా నుంచి బయటికి తీసుకురావడం జరిగింది. చాలామందికి సివియర్ కేసెస్ని మైల్డ్, మోడరేట్లో తీసుకురావడం కూడా జరిగింది.
బాలశక్తి కింద దృష్టిలోపం ఉన్న బాలికలకు ఉచితంగా కళ్లద్దాలు పంపిణీ చేయడం సహా రక్తహీనత నుంచి బయటపడేలా చేస్తున్నారు. వసతి గృహాల్లోనూ అవసరమైన పోషకాలతో కూడిన సమతుల భోజనం అందించేలా కలెక్టర్ కార్యాచరణను రూపొందించడంతో విద్యార్థుల్లో ఆరోగ్య విషయాల్లో సమూల మార్పు వచ్చింది. కలెక్టరే ప్రత్యేకంగా సిబ్బందిని ఆరా తీస్తుండటంతో వసతి గృహాల్లో గతానికంటే భిన్నంగా ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పడింది. విద్యార్థుల్లో చదువుపై ఆసక్తి కూడా పెరిగింది.
ఇది చేసినప్పటి నుంచి మాకు మా హెల్త్ పరంగా, మా ఫిజికల్, మెంటల్ హెల్త్ గురించి మాకు తెలిసింది. ఒక హెల్త్ కార్డ్, హెల్త్ స్క్రీనింగ్ అనే ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి దాంట్లో మాకు ఏ ఏ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ నోట్ చేయించిళ్ళు. తర్వాత యానిమీ అంటే బ్లడ్ గ్రూప్, బ్లడ్ బ్లడ్ ఎంత ఉంది, బ్లడ్ తక్కువ ఉందా ఎక్కువ ఉందా, తక్కువ ఉన్న వాళ్ళకి స్పెషల్ ఫుడ్ అరేంజ్ చేసిండ్లు. అండ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అంటే హెల్త్ కండిషన్స్ బాగున్నాయా బాగాలేవా అని చూసిండ్లు. ఇంకా I eye checkup చేసిండ్లు. మంత్లీ మంత్లీ ఆర్బీఎస్కే టీం వచ్చి మాకు చెకప్ చేస్తారు.
స్కిల్స్ డెవలప్మెంట్ పరంగా చూస్తే ఇంతకుముందు మా క్లాస్ వాళ్ళు కానీ మా స్కూల్ ఎవరు కూడా స్కిల్స్ పైన ఎక్కువగా ఇంట్రెస్ట్ చేయలేరు. ఎందుకంటే స్టడీ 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 అనే అన్నారు. కానీ ఎప్పుడైతే వాళ్ళకు స్కిల్స్ ఉంటే కూడా మనం బతకచ్చు అనేది ఎప్పుడైతే తెలిసిందో అప్పుడు వాళ్ళు స్కిల్స్ పైన కూడా ఎక్కువగా ఫోకస్ చేయడం స్టార్ట్ చేసి.
విద్యార్థుల యోగక్షేమాల్లో ముందడుగు పడటంతో రెండో అంశంలో ఆర్థిక అంశాలపై అవగాహన తీసుకురావాలనే ఆలోచనతో కలెక్టరేట్, బ్యాంకులు, వ్యవసాయ కార్యాలయాలను సందర్శించేలా చర్యలు చేపట్టారు. ప్రధానంగా నిర్మల్ జిల్లా అంతా వ్యవసాయంపైనే ఆధారపడి ఉంది. వ్యవసాయ శాఖ, లీడ్ బ్యాంక్ అధికారులతో పిల్లలకు బ్యాంకుల ఆర్థిక లావాదేవీలు, వ్యవసాయ క్షేత్రాలు, పంటల క్రయ విక్రయాలు జరిగే తీరుపై అవగాహన కల్పించారు. క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందోనని చూపించారు. తద్వారా పిల్లల్లో సామాజిక స్థితిగతులపై అవగాహన పెరిగింది. తమ తల్లిదండ్రులు ఎంత కష్టపడి చదివిస్తున్నారో విద్యార్థులకు అవగతమవుతోంది కూడా. ఇక విద్యార్థుల్లో నిగూఢమై ఉండే నైపుణ్యాలకు పదును పెట్టాలని నిర్మల్ కలెక్టర్కు ఆలోచన వచ్చింది. ఒకప్పుడు తరగతి గదిలో ప్రశ్నలు వేయటానికే ముందుకు రాని విద్యార్థులు ఇప్పుడు నిర్భయంగా అనుమానాలను నివృత్తి చేసుకుంటున్నారు.
భారతదేశం అన్నటువంటి భిన్న సంస్కృతులు, భిన్న ఆచారాలు, భిన్న జీవన విధానాన్ని కలిగి ఉన్నటువంటి మన యొక్క భారతదేశంలో మనకు ఇలాంటి ప్రోగ్రాము తప్పనిసరి అన్నటువంటి విషయం మేము గ్రహించడం జరిగింది. ఇప్పుడు వివిధ రా ఇప్పుడు ఈశాన్య రాష్ట్రం కావచ్చు, దక్షిణాదిలో ఉన్నటువంటి రాష్ట్రం కావచ్చు, ఇతర విద్యాపరంగా వెనుకబడ్డటువంటి జిల్లాల్లో ఉన్నటువంటి విద్యార్థినులకు మాత్రం ఇదొక అద్వితీయమైనటువంటి ప్రోగ్రాం మేము భావిస్తున్నాం.
ఎక్స్పోజర్ విజిట్స్ అంటే ప్రతి ఒక్క ఐడిఓసి మన కలెక్టర్ ఆఫీస్లో మనకి ఏ ఏ సెక్షన్స్ ఉన్నాయి, ఏమేమి ఆఫీసెస్ ఉన్నాయి, మళ్ళీ వాళ్ళ డ్యూటీస్ ఏంది, అడిషనల్ కలెక్టర్ కానీ కలెక్టర్ కానీ, తర్వాత ఏఓస్ కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ, ఇంకా చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్స్ కానీ, ఈ ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మేడం ఎక్స్పోజర్ విజిట్స్ ఒక వెహికల్ అరేంజ్ చేసి ఒక ఎస్కాట్ టీచర్ ఇచ్చి మేము పిల్లలని అవగాహన పరిచేందుకు కూడా పంపిస్తున్నాం సార్. దీని ద్వారా సమాజంలో ఈ సొసైటీలో ఏమేం జరుగుతున్నాయి, suppose example like rice mill, rice మనకు ప్యాడీ ఉంటుంది, రైస్ ఎక్కడి నుంచి వస్తుంది, ఇది ఎలా తయారవుతుంది అనేది వాళ్ళకి అవగాహన కల్పించడానికి, పిల్లలకి అందరికీ అవగాహన కల్పించడానికి ఇది చాలా చక్కటి ప్రోగ్రామ్.
అక్షరాస్యత, ఆర్థిక అంశాలు, విషయ నైపుణ్యం, క్షేత్రస్థాయి పర్యటనల కోసం కలెక్టర్ చొరవతో అధికార యంత్రాంగమే ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసింది. విభాగాల వారీగా అధికారులు ప్రభుత్వ శాఖలను భాగస్వామ్యం చేయడం ద్వారా కలెక్టర్ చేపట్టిన బాల్ శక్తి కార్యక్రమంపై అధికార యంత్రాంగానికి సైతం అవగాహన వచ్చింది. బాధ్యతగా పనిచేసి విద్యార్థుల్లో గుణాత్మకమైన మార్పు తీసుకొచ్చేలా తమదైన మార్కు తేవాలనే సంకల్పం ఉపాధ్యాయుల్లోనూ కలిగింది. తరగతి గదులకే పరిమితం కాకుండా రోజువారీ కార్యాచరణకు ప్రేరణ కలిగింది. విద్యార్థులతో ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేసి బాధ్యతలను అప్పగించి భాగస్వాములను చేసే ప్రయత్నం జరుగుతోంది. ఉపాధ్యాయులు చెప్పిన పాఠం చదివామా, అప్పచెప్పామా అని కాకుండా దానివల్ల ఫలితం ఏంటనే ఆలోచనను కలెక్టర్ కలిగించారనే అభిప్రాయం ఉపాధ్యాయ వర్గాల్లోనూ వ్యక్తమవుతోంది.
తొలి విడతగా బాలికల ఆరోగ్యమే ప్రామాణికంగా నిర్మల్ జిల్లాలో చేపట్టిన బాల్ శక్తిని మలి విడతలో మరింత విస్తరించాలనే ఆలోచనతో అధికార యంత్రాంగం ముందుకు వెళుతోంది. మహనీయుల జీవిత విశేషాలను వివరిస్తూ బాల్యం నుంచే మార్పు తీసుకురావాలనే సంకల్పం కనిపిస్తోంది.
విద్యార్థి అంటే ప్రవహించే జీవనది. అందులో అనారోగ్యకరమైన మలినం ఉంటుంది, ఆరోగ్యకరమైన ఆయువు ఉంటుంది. రెండింటిని గుర్తిస్తేనే భవిష్యత్తు పరిపూర్ణమవుతుంది. దానికి నిర్మల్ జిల్లా అధికార యంత్రాంగం ప్రేరణగా నిలుస్తుంది, ఇతరులకు మార్గం చూపుతుంది. నిర్మల్ నుంచి కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV న్యూస్, ఆదిలాబాద్.